బాబు దారం కానివ్వండి ఒక పది నిమిషాలు రాకూడదండి ఆ లావుకాలం పోతుంది లావుకాల పోయి పది నిమిషాలు అయిందండి మీ వాచిలో పోయిందేమో నా వార్ ఇంకా పది నిమిషాలు మీ వాచిలో ఉందేమో నా వాచీలో లేదండి అన్ని వాచి చూడండి కావండి మీ వాచిలో టైం అంతా పోండి మీద మీదండి పదింపోవండి ఏమ్మా మీ టైం ఎంత బంధువు లేదా డరే మీ టైం ఎంత అయ్యా పంతులు గారు నేను ఏ వాచి టైం ప్రకారం కాలేగతాలు అయ్యా అందరూ మామూలుగా నా వాచి టైం ప్రకారంగా మాంగళి దారం చేస్తారు అదేనా కుదు తాలు కట్టేది నేను కాపురం చేసేది నేను దానివల్ల మంచి అయినా చెడైనా అనుభవించేది నేను నా టైం ప్రకారం తాలు కట్టాలను నా వాచిలో ఇంకా పదిసార్లు టైం ఉంది అంతవరకు తర్వాత ఆవాల్సి ఉండే అల్లుడు గారు కూడా బాగానే ఉందండి దానివల్ల ఏం వచ్చిన గురించి అల్లుడు గారే కదా అల్లుడు గారు ఇష్ట ప్రకారం కానివ్వండి ఏంటి బాబు మీరు చెప్పింది కరెక్ట్ బాబుగారు చెప్పినట్టు కానివ్వండి బాబుగారు రాజు ఆపండి ఎందుకయ్యో ఇన్స్పెక్టర్ గారు కొంచెం ఆగమంటున్నారు ఆగుదావా మీకేం పని అనబద్దులా పోలీసులతో వచ్చామంటే అర్థం కదా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు బాగా తెలుసు ఇన్స్పెక్టర్ గారు ఏదో ఎత్తివేసి ఈ పెళ్లి ఆపు చేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారండి ఏమయ్యా పెళ్లి చేసుకుంటున్నారా పెళ్లి కాకపోతే జరిగేది ఏమిటి ఇంత పెద్ద కళ్యాణం వెళ్ళడం పక్కన ఇంత లావాలు అడుగుతారు పక్కన చక్కని పెళ్లి కూతురు ఇంతమంది జనాభా చేతుల స్థాయి ఏమన్నా అర్థం కాళ్ళి భార్య ఉండగా మళ్ళీ పెళ్లి చేసుకుంటావా చేసుకుంటున్నావా ఈ విషయంలో నాన్నగారు లేదంటే అలా చేయడం చూస్తాం నాన్నగారు ఆయన రోజు పెళ్ళి ఎంత మీద చదువుతున్నారు అది కాస్త మీరు చెప్పేశారంటే ఈ కార్యక్రమం మీరు పూర్తి చేసుకుంటాం ఏమిటండి ఎవరా భార్య ఎక్కడ ఉంది ఇక్కడే ఉన్నాను నేనే ఆయన భార్య ఆయన ఇంకా పెళ్లి కాలేదు చూడండి నాన్న ఇలాంటి విషయాలు మీకు తెలియదు అమ్మబాబు ఉన్న వాళ్ళు ఇంట్లో పెళ్లి జరిగేటప్పుడు లేని వాళ్ళు ఇలా రావటం వాళ్ళ అమ్మాయికి మన అబ్బాయికి ఇదివరకే పెళ్లి జరిగిందని చెప్పడం బ్లాక్మెయిల్ చేయడం ఐదు పదువు గుంజుకుపోవటం మామూలేగా అలాంటిది అయింది సరే మామూలు అనుకున్నప్పుడు దీని గురించి ఆలోచించిన దేనికి ఐదో పదో పారేయండి ఐదో పదో పారేయడం కాదండి దిస్ ఇస్ ఎ క్రిమినల్ కేసు ఇతనికి ఇంత ముందే పెళ్ళింది ఏ ఇతని భార్య భార్య రెండో పెళ్లి ఎలా చేసుకుంటాడు అవును ఈ ఫోటో చూడండి కాదు బాబు గారు వీళ్ళంతా ఒక ఆఫీసులో పనిచేసేవాళ్ళు సరదాగా గారి ఫోటో తీసుకున్నారు ఎగ్జాక్ట్లీ తీసుకున్నారులీ సరదాగానే ఫోటో తీసుకున్నాం సరదాగా అవును సార్ మాకు ఇద్దరికి అభినందన సభ ఏర్పాటు చేశారు ఆఫీస్ వాళ్ళు ఎవరి తిరిగి నాకు మావిడికి నాకు ఆ అమ్మాయికి మీ తిరిగి మాత్రమే అభినందన సభ ఎందుకు ఏర్పాటు చేశారు మీరు ఏమన్నా చదువుతున్న సారా తప్పేస్తున్నారు అదేమిటండి మాకిద్దరికి ఏర్పాటు చేశారు వాళ్ళు పర్చ ముచ్చుతున్నామే మా మిత్రం మరి దండలు ఎందుకు వేసుకున్నారు ఆ దండలు తీసుకొచ్చారని అనుకుని ఎందుకు వేసుకోవాలి ఎందుకు వేసుకోవాలి అంటే ఎందుకు వేసుకోవాలి ఎందుకు భార్యాభర్తలు కనుక భార్యాభర్తలను కలిపి ఫోటోలు తీయాలి కనుక దండలు వేయించాం పటోలు తీయించం చూసారా వేయించాం తీయించాం అంటున్నారు అంటే ఇలా బ్లాక్ మెయిల్ చేయడం కోసం వేయించారు తీయించారు అనమాట ఏమిటండి బాబు గారు దబాయిస్తారు ఫోటో సాక్షి పెద్ద మనిషి కనిపిస్తున్నాడు వీళ్ళంతా సాక్షో కనిపిస్తుంటే విషయం ఏంటి బాబు ఎందుకు మామయ్య దబా ఇస్తారు ఆయన నేను భార్యాభర్తలు కాకపోతే జనాభా లెక్కలో భార్యాభర్తలుగా మా పేరు ఎందుకుంది జనాభా లెక్కలో అదించింది నేను జనాభా లెక్కలు నువ్వు చూసేవా మీరు మీ భార్య సంసారం చేస్తుండగా నేను చూసానా సంసారం చేస్తుండగా ఎవరు చూడండి కాపురం చేసుకుంటే వచ్చి చూస్తారు కాపురం చేస్తుండగా నువ్వు అడుగుతున్నా కాపురం అంటే నేను వెళ్ళేసరికి వాళ్ళిద్దరు ఒకే ఇంట్లో ఉన్నారండి ఆ అబ్బాయి బాత్రూమ్ లో స్నానం చేస్తున్నారు అమ్మాయి వాటింట్లో ఏవో కూరం తరుగుతుంది జనాభా లెక్కలు చెప్పండి అన్నారు ఏ చెప్ప మేడం అమ్మాయి వచ్చింది జనాభా లెక్క చెప్పింది నేను రాసుకున్నాను మరి దీన్ని బట్టి వీళ్ళిద్దరినీ భర్త అనుకోమంటారా అక్కడ తమ్ముడు అనుకోమంటారా లేక బాగా మనలో అనుకోమంటారా చెప్పండి చాలా విన్నారు మీరైతే నో భార్యాభర్తలే కూడా ఏమిటండి ఏమిటండి మీరు అనేది జనాభా లెక్కల కాకులు లెక్కలు గెద్ద లెక్కలు ఉన్నారంటే బట్టి నేను ఒప్పుతాను ఆ లెక్కలు అందరూ కాకులు కింద అమ్మా ఈ విషయంలో మీరు మీ మాట ఉపసంహరించుకోకపోతే కేసు పెట్టి కోర్టు ఈ విషయంలో తీవ్రంగా ఆలోచిస్తారు ఆలోచిస్తాను చూడండి పవిత్రమైన జనాదాయకులను చూస్తే వీళ్ళిద్దరు భార్య బద్దం తెలుస్తుంది వాళ్ళిద్దరూ కాపురం చేశారని ఇప్పటికైనా ఒప్పుకుంటారు ఆ పిల్లతో కాపురం చేశాడని ఎందుకు అనుకోవాలి రంకు సాగించాడు అనుకోవచ్చుగా అదే ఆ సంబంధం వ్యభిచారము సంసారము తేలేంత వరకు నేను ఎక్కడి నుంచి కదా ఏదో చెప్పండి ఆ సంబంధం ఏంటి ఆ సంబంధం ఏమిటో నేను చెప్తాను వచ్చావా రామా సరిగ్గా సమయానికి దేవతల వచ్చావు చెప్పడానికే వచ్చాను బాబు ఎంతైనా ఆడపటకు పుట్టి నలభై ఏళ్ళు కాపురం చేశాను కదా చూస్తూ చూస్తూ ఒక ఆడకూతురు జీవితం నాశనం అయిపోతుంటే సహించలేక మీరు పిలవకపోయినా వచ్చారు వచ్చారు సరే ఇంతకీ వీళ్ళిద్దరు భార్యాభర్తలేనా పచ్చని పెళ్లి పండిట్లో నిలబడి ఆ భక్తులు అలా చెప్పను బాబు వీళ్ళిద్దరూ ముమ్మాటికి భార్యాభర్తలు సుబ్బమ్మనే బాబు సాక్షాత్తు సూరకత్తుల సుబ్బమ్మనే మాట్లాడుతున్నా నువ్వు నువ్వే నా మాట్లాడుతుంది ఆనాడు అమ్మాయిని పెళ్లి కాకుండా మా అబ్బాయితో ఉన్నందుకు నువ్వే కదా మందలించావు అవునయ్యా మందలించాను ఆడ పుట్టికు పుట్టి పెళ్లి కాకుండా పరాయి మలారితో కలిసి ఉన్నందుకు ఆ రోజు నా అమ్మాయిని మందలించాను మంచో చెడో నీ కొడుకుతో కాపురం చేసిన అమ్మాయిని వదిలేసి మరో అమ్మాయిని నీ కొడుకు కట్టబడుతున్నందుకు ఇప్పుడు నిన్ను మంద నుంచి కనుక్కొచ్చా ఓహో నువ్వు వాళ్ళతో కలిసావా కలు కలు ఎవరు ఎలా ఎదురు తిరిగినా నా కొడుకే అమ్మాయిని ఇచ్చిస్తే పెళ్లి చేయి నువ్వు చేయకపోతే నేనే చేస్తాను వీళ్ళిద్దరిని కోర్టుకు తీసుకువెళ్ళి జరిగిందంతా చెప్పి అక్కడే వాళ్ళ పెళ్లి జరిపిస్తాను ఎవరు అడ్డం వస్తారో నేను చూస్తాను కలిగిపోద్దమ్మా బాధ్యం అడుగు ఇంకా అడుగు ఏమయ్యా డబ్బు కోసం కట్నం కోసం ఒక ఆడపిల్లలకు అన్యాయం చేసిన చాలా ఇంకొక ఆడపిల్లకి అన్యాయం చేయాలనుకుంటున్నావా నిన్న వదిలి సార్ ఒకసారి పెళ్ళైన వాడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడని తెలిసి ఇతను అరెస్ట్ చేయడానికి వచ్చాను అరెస్ట్ చేయాల్సింది డబ్బు కోసం గుర్తుపడ్డా ఇతన్ని సార్ అలా అయితే కట్నం ఇస్తున్న మిమ్మల్ని కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుంది ఎవరిని అరెస్ట్ చేయకుండా ఉండాలంటే ఇప్పుడే ఇక్కడే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించారు